ఎందుకు బాగొట్టే నువ్వు పాలు? కదిలి మాకా పాలు, కదిలి మాకా.
కుక్క పాలు తెచ్చి మా పాల్లో కలపమంటారు, కుక్క పాలు తెచ్చి మా పాల్లో కలపమంటారు.
సేమ్ బర్రి పాలు లాగే ఉండే, సేమ్ బర్రి పాలు లాగే ఉండే.
నా పాలు డబ్బులు కోసంరా, నా పాలు డబ్బులు కోసంరా.
రేపు అయ్యి కలిపి టేస్ట్ మారిపోతుంది, రేపు అయ్యి కలిపి టేస్ట్ మారిపోతుంది. పడేసి నాకు ముందు చెప్పు, పడేసి నాకు ముందు చెప్పు.
కుక్క అంటే కుక్క పిల్ల కుక్క ఇచ్చింది, కుక్క అంటే కుక్క పిల్ల కుక్క ఇచ్చింది.
మాత్రం పద్ధతిగా ఆగు, మాత్రం పద్ధతిగా ఆగు. నీదే
నువ్వు ఎందుకు వస్తున్నా? నేను కొట్టి బేబే కాడికి ఎందుకు వస్తున్నా?
నీదే
నువ్వు ఎందుకు వస్తున్నా? నేను కొట్టి బేబే కాడికి ఎందుకు వస్తున్నా? అరే నీ సాక్ష్యం అనిపించింది దగ్గర, అరే నీ సాక్ష్యం అనిపించింది దగ్గర.
నువ్వు నువ్వు
ఏంది పరిగెడుతుందా?
తోలతలా కాదనే మన పాలు పోయమంటే పోయలేదుగా.
పోయిలా.
ఎట్రా పెద్దయినా మన పాలు పోయమంటే పోసావా?
ఏంది పోయిలా?
నేనే పాలు తెచ్చా నీకు.
ఎవరికి కావాలి నీ పాలు?
నీకు చెప్పేది నాయా, నేను పాలు నీకు ఇస్తా కానీ ఎత్తుకెళ్ళి కేంద్రంలో పోయి, అర్థమైందా?
చెప్పయ్యా.
నేనే నీకు డబ్బులు ఇస్తా, 10,000 ఇస్తా, 10,000 ఇస్తా నేను నీకు.
నువ్వు నీ పాలు నేను పోసేది ఏం పాలు?
ఏం పాలు అనుకున్నాయి? కుక్క పాలు.
అరే ఎవడు నువ్వు కుక్క పాలు అంటావు? కుక్క పాలు తెచ్చి మా పాల్లో కలపమంటావు, కుక్క పాలు తెచ్చి మా పాల్లో కలపమంటావు. ఎవడు నువ్వు?
అవును కలిపిపోయి
అరే ఎవడు నువ్వు నా పాల్లో కలపమంటావు? అసలు నీ కుక్క పాలు తెచ్చా?
నీ పాల్లో కాదు, కేంద్రంలో పోయి.
ఏ కేంద్రంలో నా పాల్లో చెడ కొడతానికి వచ్చామంటారు?
ఒరే కాదు మాటాగు.
నా పాలు చెడ కొడతానికి వచ్చామంటారా? అరే ఎవడు నువ్వు? ఏంది చెప్పు.
ఇప్పుడు మా ఇంటికాడ కుక్క ఏనింది, దాని పాలు పిండిచ్చా, సేమ్ బర్రి పాలు లాగే ఉండే, సేమ్ బర్రి పాలు లాగే ఉండే.
అరే ఎవడు నువ్వు అసలు?
ఒరే
ఏంద్రా ఏంద్రా ఏంద్ర కుక్క పాలు పోసేదింద్రా?
కాదు, పోసావనుకో నీ డబ్బులు వస్తాయిగా కేంద్రంలో.
కుక్క పాలు పోసేదింద్రా? ఏ డబ్బులు వస్తే నీ పాలు కుక్క పాలు పోతే నా పాలు చెడిపోవా?
నీ పాలు కలపొద్దు, దాంట్లో పోయి మొత్తం మిక్స్ అయింది అనుకో, రేపు పొద్దున వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటారు, పిల్లకాయలు కూడా పోపిస్తుంటారు.
నాలేదు పోయి. ఎవరు ఆరోగ్యం ఉంటే తంతారా మమ్మల్ని, తంతారా?
నీకు తెలుసా కుక్క పాలు గురించా?
కుక్క పాలు గురించి ఏం తెలుసు? ఏం తెలుసు నీ?
సరే ఒకసారి పోచి చూడు రేపు పొద్దున వాళ్ళు.
ఎవడు భయమంట? ఎవడు భయమంట?
నువ్వు పోయి కేంద్రంలో, నువ్వు పోయి కేంద్రంలో
మేము తంతారా మమ్మల్ని, మేము తంతారా మమ్మల్ని తండించుకోమంటారు. నీ పాలు తెచ్చి మా పాల్లో, అరే మా పాల్లో పోయమంటావు ఎవడు నువ్వు అసలు?
ఊరే నేను పోతాం కాదు, నా బర్రెలు లేవుగా, నాకు బర్రెలు లేవు, ఈయన బర్రెలు ఉన్నాయి కదా.
ఏంద్రా నువ్వు నా పాల్లో పోయమంటావు? ఆ బర్రెలుంటే ఎవడికి ఇస్తాను?
ఇగో నీకు డబ్బులు ఇస్తానయ్యా, ఊరు నువ్వు ఊరినే పోయేది, డబ్బులు పట్టుకో.
అరే ఎవడు కావాలరా నీ డబ్బులు? నీ డబ్బులు ఎవడు కావాలరా?
10,000 రూపాయలు ఇస్తాను నేను.
అరే నీ డబ్బులు ఎవడు కావాలరా? ఏంద్రా ఏంద్రా డబ్బులు?
ఇగో నువ్వు అయ్యి, ఇగో 10,000 ఇస్తాను నేను నీకు.
ఏంద్రా నువ్వు 10,000 ఇచ్చేది నాకు ఇచ్చేది నువ్వు ఇచ్చే.
నేను పోతాం కాదు, నాకు బర్రెలు లేవు, ఈయనకున్నాయి బర్రెలు.
నీ బర్రెలు అయితే నీ కుక్క పాలు పోతారంట్రా, కుక్క పాలు పోతారంట్రా. ఏంద్రా కుక్క పాలు ఏమైంది ఏంద్రా?
ఏమైంది ఏమైంది చెప్పు.
మా పాలు చెడిపోవట్రా అమ్మ కేంద్రంలో నా పాలు ఆపితే నమ్ముతారా?
కేంద్రంలో పోయే నీ పాలు ఆపేసాయి.
ఈ పాలు, ఈ పాలు తీసుకుంటే మమ్మల్ని
నువ్వు చెబుతావా అయ్యా మేము కుక్క పాలు పోతాం చెబుతావు నువ్వు?
అరే ఏం చెడిపోతే మమ్మల్ని ఏమంటారా? అరే ఏం చెడిపోతే మమ్మల్ని ఏమంటారా? ఏమంటారా నువ్వు?
అంటే నువ్వు పోసావని చెబుతావా?
నేను పోసావేంద్రా? నేను పోసావంటే తెలీదా?
ఎట్ట తెలుస్తుంది, ఎట్ట తెలుసు చెప్పు.
ఎడ తెలిసింది ఏంది నువ్వు రోజు ఎత్తుకొచ్చి పోతున్నాడు తెలీదంటారా నువ్వు?
అయ్యో నువ్వు ఎత్తుకెళ్ళి పోయి నీకు ఎన్ని అనవసరం, నీ డబ్బులు ఇస్తా నీకు.
ఏంద్రా ఏంద్రా పోసేదావు? అరే మేము పోయిరా, మేము పోయిరా, పోయా ఎందుకు పోయాలా?
ఎందుకు పోయు, ఎందుకు పోయు? మరి బర్రె పాలు ఎందుకు పోతున్నా?
ఏ మా బరి పాలు మా ఇష్టం రా, మా ఇష్టం రా.
మరి మా ఇంటికి కుక్క ఈనింది, మరి దాని పాలు పిండుతున్నా మేము కూడా.
కుక్క ఇంత అరే ఎవడు పిండిస్తా? నువ్వు పోసుకో, నువ్వు పోసుకోరా.
యో మా కేంద్రంలో మేము వెళ్తలేదుగా.
వెళ్ళకపోతే నువ్వు పోసుకోవా? ఎవడు చేస్తున్నావు?
ఇవన్నీ కాదు, నువ్వు పోతా పోయివా?
అరే నేను బయట నేను బయలు, నేను బయరా, నేను బయట.
ఎందుకు పోయు? నీ పాలు ఎందుకు పోతున్నా?
నా పాలు నా ఇష్టం రా.
నువ్వెందుకు పోతా నీ పాలు చెప్పు.
ఏ నా పాలు డబ్బులు కోసంరా, ఏ నా పాలు డబ్బులు కోసంరా.
ఇగో డబ్బులు, డబ్బులు ఇగో నీకు ఏంది, డబ్బులు ఇస్తున్నాగా.
ఏ ఎవడు కావరా నీ డబ్బు? అరే నీ డబ్బులు ఎవడు కావరా? నీ డబ్బులు ఎవడు కావరా? అసలు ఏంద్రా వెళ్ళు వెళ్ళు. అసలు నువ్వు ఎందుకు వస్తున్నావు మా ఏమంటే? ఎందుకు వస్తున్నావు నువ్వు రోజు
అసలు నువ్వు మా రోజు
కాదు, ఇప్పుడు పాలు పోతున్నాడు ఆయన.
రోజు ఎందుకు వస్తున్నావు రా?
పోతున్నాడు.
పోతే అరే
ఏ పాలు అయితే ఏమైంది ఆయనకి? నా పాలు పోయి
చెడిపోతే అక్కడ చెడిపోతే మమ్మల్ని అంటాడుగా,
రే నీ పాలు అసలు పాలేనంటారా? అరే పాలేనా? మా పాలు జాడ కొడతానికి వచ్చావు, మా పాలు జాడ కొడతానికి వచ్చావు.
ఏంది ఇప్పుడు నీకు ఇవన్నీ కాదు, 10,000 రూపాయలు కావాలా వద్దా?
ఏ నాకెత్తురా నీ 10,000, నీ 10,000 నాకు ఎత్తురా.
సరే 20,000 ఇస్తానయ్యా.
20,000 ఎవరికి ఇస్తావురా?
ఇప్పుడు కేంద్రంలో పోతావు పోయి మర్యాద చదువుతున్నా నీకా?
ఏయ్ ఏంది నువ్వు మర్యాద చెప్పేది? నాకు మర్యాద నువ్వు చెప్పేంద్రా? ఏంది నువ్వు మర్యాద చెప్పేది? నాకు మర్యాద నువ్వు చెప్పేంద్రా? నువ్వు చెప్పేంద్రా మర్యాద?
మేము పిండిచ్చాము.
అరే ఏంద్రయ్యా, ఏంద్రా
పోయినా చెప్తున్నాడుగా,
ఇగో
పాలు పాలు ఎవడురా ఎవడురా అయ్యా?
పోయినా చెప్తున్నాడుగా.
కుక్క పాలు ఎవడని కలుపుకుంటాడ్రా?
నీకు తెలుసా కుక్క పాలు పెడితే ఎంత కష్టమా?
ఎవడా? అరే ఎట్లుంటాయిరా, ఎట్లుంటాయి?
బర్రి పాలు అనుకుంటున్నావా? ఇద్దరు మనుషులు తీసుకొచ్చి కుక్కను కట్టేసి పిండిచ్చాను నేను పాలు.
పిండి ఉంటాయి, రుచుకుంటాయట్రా, చీరిగిపోతారా?
నువ్వు తాగావా? నువ్వు తాగావా?
మేము తాగుతామంట్రా, మేము ఎక్కడ తాగుతారా?
తాగి చెప్పు మరి, రుచుకుంటారేవో.
అరే మేము తాగుతామంట్రా. ఏంద్రా ఏంద్రా పాలు పాలు కలుపుతారట్రా?
నువ్వు కేంద్రంలో చెప్పేది కేంద్రంలో పోసామనుకో, రేపు అయ్యి కలిపి టేస్ట్ మారిపోతుంది.
ఎవడైనా ఏంద్రా? పోతే
రేపు అయ్యి కలిపి టేస్ట్ మారిపోతుంది.
పోతే ఏం చేస్తూ మారిద్రా? చెడిపోతే ఎవడురా ఎవడురా అంటారా?
సరే చెడిపోయింది అనుకో, నీ మేక రాదుగా, నువ్వని తెలియవుగా.
నా మీదకి రాదు. వస్తే వస్తే అరే వస్తే నేను పోయిరా, నేను పోయినా, ఏ నేను పోయిరా అంటే
ఇప్పుడు నువ్వు పోతావు పోయివా? ఎందుకు పోయు? ఎందుకు పోయు? నీ
నువ్వు తీసుకెళ్ళి
ఏంద్రా
పాలు పోయి
పోసుకో,
ఏంద్రా? ఏ పోయిన పో,
మాక, నీ పాలు.
నువ్వు తీసుకెళ్ళి పోసుకో, మమ్మల్ని
ఏ ఏంద్రా ఏంద్రా?
మా కేంద్రంలో మాకు లే బర్రెలు
బట్టలు కొట్టాలని చెప్పు.
లేకపోతే కొనుక్కోరా,
ఎట్ట చదువుతారు?
మరి చెప్పేది
ఫస్ట్ రోజు ఎలాగ శాతం.
కొనుక్కో, కొనుక్కో, బరిని బరిని కొనుక్కో, కొనుక్కో.
ఇప్పుడు ఇవన్నీ కాదు, కుక్కలు ఫ్రీగా ఉంటున్నాయి ఊర్లో,
బట్టలు కొన్నాను చెప్పు.
ఉంటే ఉంటే ఇంతే అమ్ముకుంటా.
మందలు మందలుగా ఉన్నాయిగా, ఎంత ఉన్నాయిగా, అట్లా పాలు అమ్ముకుందా?
ఎవరైనా అమ్ముకో, నువ్వు ఎత్తుకెళ్ళి అమ్ముకో.
ఫస్ట్ నువ్వు టెస్ట్ చేసి వాళ్ళు పోతే ఏం కావాలి?
అరే ఎవరు అవి పాలేనా?
టెస్ట్ చేసి వాళ్ళు పోతే ఏం కావాలి?
అరే ఎవరు అవి పాలేనా?
నీకు 10,000 ఇస్తా, పాలే ఇయ్యి, నేను పిండిచ్చా.
ఆ పాలు ఎవడని కొంటాడు? ఎవడని కొంటాడురా? ఎవడని కొంటాడా?
ఇగో 10 ఫస్ట్ టైం బాబాయ్ నేనేమన్నానంటే ఫస్ట్ నువ్వు పోసేయి పాలు, ఇవన్నీ చూపి తర్వాత నీకు చూపిస్తాగా.
అరే ఎవడని కొంటాడా? పాలేనా? అరే చూపిరా, అరే చూపి, పాలేనా? పాలేనా? పాలేనయ్యా, పాలేనా?
ఈ పాలు ఏంటంటే చూడు, పాలో కాదు,
ఎవడు అనుకుంటాడు కుక్క పాలు? ఏరయ్యా ఎవడు అనుకుంటాడా?
పోలే
బొట్టు ఇది బొట్టు కాదు,
అరే ఈ పాలేనా? ఎవరు
పోలే
పాలు చూడు ఒకసారి చూడు, పాలుగా చూడు ఒకసారి.
ఏంద్రయ్యా? అరే ఏంద్రయ్యా ఈ పాలు?
పాలు పోయి మాక, అరే పాలు పోయే చదువుతున్నా, అరే పాలు పాలు కావాలి చూడు.
అరే ఈ పాలు కొంటారా? ఈ పాలు ఏంద్రయ్యా? అరే ఈ పాలు కుక్క పాలు ఎవరు?
అంటే
ఈ పాలు, ఈ పాలు అసలు ఎవడని కాలు ఎవడు కలపమని మమ్మల్ని తీసుకొచ్చి మా దగ్గరకు వస్తావు ఏంద్రా?
కాదు కాదు
ఏ మా దగ్గరకు వస్తారా బుద్ధులు అనమాట. ఏ మా దగ్గరకు వస్తారా బుద్ధులు అనమాట. ఏంద్రా ఏంద్రా ఏంద్రా?
కాదు, ఎందుకు బాగొట్టే పాలు?
మరి ఏంద్రయ్యా మా దగ్గరికి ఎందుకు వచ్చారా? మా దగ్గరికి ఎందుకు వచ్చారా? మాటలే కలప.
పోతావు పోయి ఎత్తుకెళ్ళి
ఏ ఎవడురా నీ పోయిరా పోయిరా పోయిరా, ఏం చేస్తా?
ఇదిగో మా ఫోన్ చెడిపోతాయా?
మర్యాద చదువుతున్నా నీకా?
ఏ ఏంద్ర నీకు నాకు మర్యాద?
ఏ పోయి ఎత్తుకెళ్ళి
బా ఏ బాబాయ్ ఏంద్రా నువ్వు నా చెప్పేది?
నువ్వు నా పాలు ఎందుకు బాగొట్టు నువ్వు?
ఏ నీ పాలు ఏంద్రా? కుక్క పాలు మమ్మల్ని ఎందుకు పోయమంటారా? ఏంద్రా ఏంద్ర ఇది? ఏంద్రా ఈ వాసన ఏంద్రా?
ఇప్పుడు కాదు, ఏంది 10,000 రూపాయలు వస్తాయి ఏంటంటే
ఏంద్రా? అరే నువ్వు పోయిరా.
10,000 వద్దంటున్నాడుగా,
ఏంద్రా ఇది? ఏంద్ర ఇది?
10,000 కాదు బాబు,
వద్దన్నాడు నీ బాధ.
ఏ ఎవరు ఈ వాసన
ఒకసారి పోసాడు అనుకో,
పోసాడు,
వస్తుందా?
నేను పిండి కూడా పోసిన తర్వాత కేంద్రంలో
తర్వాత పోసుకో, నువ్వే పోసుకో తీసుకెళ్ళి.
అరే మేము పోయిరా, మేము పోయాం పోయాం.
ఇప్పుడు ఫస్ట్ సారి నేను వెళ్తే తిడతారు నన్ను,
ఎందుకు తిడతారు?
ఎంత తిడతారా?
నీ బర్రె ఉందని చెప్పు, బర్రె ఉందని చెప్పు.
తిట్టలే, బర్రె చెప్పు,
చేతం తీస్తాడుగా.
చేత తింటే బాగా వస్తున్నా పోసుకో, చేత తింటే బాగా వస్తున్నా పోసుకో,
కొనని చెప్పు, కొనని చెప్పు. అదే
ఇప్పుడు నీ పోతున్నా రోజు పోతున్నావు, నేనైతే ఏమండో.
లేకపోతే తిట్టించుకో. అరే మమ్మల్ని ఏమంటారు? మమ్మల్ని తిడతారు స్వామి, మాకొద్దరు మమ్మల్ని పోయమంటారు.
ఇగో మర్యాద చదువుతున్నా నీకు, ఎల్ల మాకు ఏడకి.
ఏ ఏంద్రా వెళ్ళపోతే ఏం చేస్తారా? ఏం చేస్తారా?
పాలు ఎందుకు బాగొట్టు నువ్వు? పిండికి రా, కుక్క పాలు వెళ్ళి, నువ్వు కుక్క పాలు పిండికి వెళ్ళి, నువ్వెందుకు బాగొట్టు చెప్పు.
ఏ ఎవడురా ఎవడురా? అరే కుక్క పాలు తెచ్చి ఏంద్రి? ఎంత బాగా కుక్క పాలు తెచ్చి మా దగ్గర వచ్చా?
నువ్వు పిండికి రా, పోయి వెళ్ళి పిండికి రా, పాలు పిండికి రా. ఇగో ఏ నువ్వెందుకు బాగొట్టావు నువ్వు పాలు?
నాగే మర్రా ఏంద్రా? ఏంద్రయ్యా ఏంద్రయ్యా ఏంద్రా ఏంద్రయ్యా ఏంద్రయ్యా ఏంద్రా ఎవడురా
కదిలి మాకా పాలు, కదిలి మాకా.
కొడతారు.
ఎవడురా ఎవడురా? ఎడక పైకొత్తావు?
ఎందుకు బాగొడుతున్నావు పాలు? ఎందుకు కొడుతున్నా?
ఏ పాగొడతావేంద్రా?
సరే నువ్వు అంటుకో చవత, ఇది అంటుకో, అంటుకో చవత.
ఏంద్రా ఏంద్రా ఎట్టుకునేంద్రా అంటుకునేంద్రా?
నీ బర్రె పాలు మొత్తం కేంద్రకి మొత్తం పోగొట్టు.
ఏయ్ అంటుకునేంద్రా? ఈ పాలు ఈ పాల ఈ పాలట్రా పాలు తెచ్చి మా దగ్గర ఏంద్రయ్యా ఏంద్రయ్యా ఏంద్రా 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 పాగొట్టుకేంద్రా?
సరే సరే పోగొట్టావుగా, పోగొట్టావుగా అన్ని. సరే పోగొట్టు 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 పోగొట్టు.
మా దగ్గరికి వస్తా మా అమ్మ పడతావేంద్రా?
నువ్వు వెళ్ళి కుక్క పాలు పిండి కాదు, నువ్వు వెళ్ళి కుక్క పాలు పిండికి రాపో.
ఏయ్ ఏయ్ వెళ్ళరా మా దగ్గరికి వస్తావు ఎవరు? నేను వెళ్ళను పో.
నువ్వు కుక్క పాలు పిండిరా వెళ్ళి.
ఏయ్ వెళ్ళను పో, వెళ్ళను పో. ఏయ్
అనవసరం, నా పాలు ఎందుకు బాగొట్టు కుక్క పాలు?
మా దగ్గరికి ఎందుకు వచ్చావు?
నువ్వు మా ఇంటి పడుతున్నావు, మా ఇంటి పడుతున్నావు, నువ్వు తీసుకెళ్ళి పోసుకోపోయా.
మా దగ్గరికి వచ్చావు? మా దగ్గరికి ఎందుకు వచ్చావు? ఏ పని నీకు?
సరే నేను రాను కానీ నా పాలు నాకు ఎత్తుకొచ్చి.
నీ పాల వెళ్ళి మళ్ళీ పిండికి వచ్చుకో, పిండికి వచ్చుకోవా.
మామూలు పాలు కాదు, కుక్క కాడకే పిండికి రా వెళ్ళి.
మా చెప్తావు మా చేస్తుంది మా దగ్గరికి వచ్చే, మా చేస్తుందిరా, మా చేస్తుంది మా దగ్గరికి వచ్చే, మా చేస్తుందిరా. ఏ మా చేస్తా?
నువ్వు ఎందుకు బాగొట్టా?
నా ఇష్టం, నా దగ్గర ఎందుకు వచ్చా? నా దగ్గర ఎందుకు వచ్చావు?
సరే నీ కాడికి వచ్చానంటే నీకు బర్రెలు ఉన్నాయి కాబట్టి వచ్చాను.
ఏయ్ అసలు నేను రావద్దన్నాగా, నేను రావద్దన్నాగా.
సరే చెప్పొచ్చుగా మామూలుగా నువ్వు.
ఏ ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
బాబాయ్ పత్తేనా,
పుట్టా చేస్తా నువ్వు వస్తుంది
ఎన్నిసార్లు చెప్పాలి?
ఇది
ఎన్నిసార్లు చెప్పాలి?
మాకి మొన్న బరిపోలు
పద్ధతేనా? ఈయన పాడేస్తాం. ఇప్పుడు నా పాలు
ఏంద్రా అసలు?
బరిపోలు.
బాగొట్టు.
ఏయ్ నువ్వు ఆ పాలు తెచ్చి మమ్మల్ని కలపమంటావు ఏంద్రా? మమ్మల్ని కలపంటే కుక్క పాలు ఎందుకు పోయాలరా మేము?
కలప కాదు, పొయ్యమని చెప్పా.
మాకేం పనిరా?
ఇప్పుడు ఈయనకి బర్రెలు ఉన్నాయిగా,
ఏం పని?
అవునయ్యా
నా బర్రెలుంటే బర్రెలుంటే
కేంద్రానికి ఎత్తుకెళ్తాడుగా. ఆ పాలతో ఈ పాలు ఎత్తుకెళ్ళి పోయమన్నా.
ఎత్తుకెళ్తాడు.
అరే ఎవడు
పోయినన్నావు
ఫస్ట్ రోజు బాగున్నాయి అనుకో, రేపు నుంచి నేను పోసుకుంటాగా,
పోతాడా ఏంద్రా? ఏ ఫస్ట్ రోజు
ఇవాళ తీసుకెళ్ళి పోసుకో.
నేను డబ్బులు ఇస్తానన్నాగా ఆయనకి.
బాగుండేదిరా, కుక్క వాసన వస్తుంటే ఎవడన్నా పోసుకుంటాడురా?
డబ్బు వద్దు మాకు, వద్దు.
ఏంద్రా నువ్వు?
నా పాలు నా దేమను.
ఏయ్ నీ పాలేంద్రా? ఏ నీ పోలా? ఏ నీ పాలేంద్రా? ఏ నీ పోలా? ఏ ఎడదామంట మమ్మల్ని కుక్క పాలు?
పొద్దు నుంచి కష్టపడితే చూడు, పొద్దు నుంచి కష్టపడితే అవి ఇచ్చి 4 లీటర్లు 4 కుక్కలు కాడ పిండా నేను.
కుక్క పాలు మమ్మల్ని ఏమంటావు? ఎవరా కుక్క పాలు ఎవడన్నా తాగుతాడా? ఎవడన్నా తంతారా మమ్మల్ని?
నువ్వు తాగుగా, నువ్వు తాగుగా, వాళ్ళు తెలియదుగా.
తంతారా? నీ తాగపోతే ఎవడన్నా తాగినట్టు తెస్తే మమ్మల్ని తాగుతారా? తెలియదంటే
ఎందుకు తాగు మరి, ఎందుకు పారవేశా?
కుక్క పాలు ఎవడు తామంటావు? ఏడ తామంటావు? కుక్క పాలు ఏడ తామంటావు?
పిండుకొని రా వెళ్ళి కుక్కల కాడికి వెళ్ళి.
ఏ నాకే మర్రా, నాకే మర్రా.
మరి మేము పిండుకు వచ్చాంగా.
ఏ పో వెళ్ళు వెళ్ళు అసలు నువ్వు మా దగ్గర వెళ్ళు వెళ్ళు అసలు నువ్వు మా దగ్గర వెళ్ళు వెళ్ళు మా దగ్గర వెళ్ళిపో వెళ్ళిపో
సరే ఆగు, సరే ఆగు, సరే ఆగు, సరే ఆగు, సరే కాదు, నేను రాను కానీ నా పాలు నాకు ఎత్తుకొచ్చి.
నేను తాడిపో.
ఎందుకు పాడేసి చెప్పు నా ముందా.
ఏ నువ్వు ఎత్తి తెచ్చా నా ముందుకే
నలుగురు కూలిచ్చి నేను పట్టించాను.
10 మందికి ఇచ్చుకో, నాకు అవసరం లేదు, నా దగ్గర రావు.
మరి ఆ కూలి డబ్బులు ఇట్టి, కూలి డబ్బులు కుక్కలు వెళ్తుంటే పరిగేపించి పట్టుకోరు వాటికి.
ఏం కూలి
మేము తీసుకెళ్ళమన్నావా?
మా మేము తెమ్మన్నావా?
మేము తేమన్నావా?
మేము తెమ్మన్నావు నిన్న?
అవును, కేంద్రం అమ్ముకుందాం తెచ్చా నేను.
ఏ కాదరా, నువ్వెత్తుకెళ్ళు, నువ్వెత్తుకెళ్ళు,
మేము తేమన్నావా?
నాకు బర్రెలు లేవయ్యా బాబు, నాకు బర్రెలు లేవయ్యా బాబు.
లేకపోతే పోవయ్యా, లేకపోతే పోవయ్యా. నా దగ్గరికి ఎందుకు వచ్చుకోవచ్చు?
నేను ఎత్తుకెళ్తే ఎత్తుకెళ్ళాగా,
నా దగ్గరికి ఎత్తుకోవచ్చు.
ఎత్తుకెళ్ళాలి.
డబ్బులు ఇస్తానా, 10,000 ఇస్తాగా, ఊరిని
10,000 వద్దు, 10,000
ఎవరికి కావాలి నీ 10,000? నీ
ఇస్తాను నీకా.
వద్దు.
10,000 ఎవరికి కావాలి? నీ 10,000 ఎవరికి కావాలి?
నువ్వు నెల మొత్తం పోతే 10,000 వస్తాయి నీకు.
బయట పడితే మమ్మల్ని కొడతారు. బయట పడితే కుక్క పాలు ఎవడన్నా తాగుతాడు రా?
ఎవరు కొడతారు నిన్ను?
క్యాన్సర్
కుక్క
ఎట తెలుస్తుంది
కొడతాడు.
పాలు ఎవడన్నా తాగుతాడు రా?
పాలు? కేంద్రం ఎట తెలుస్తుంది? ఎట
తెలిసింది,
ఎడతాల్సిందే ఏదన్నా
తెలిసింది కేంద్రంలో?
వాసన వస్తుంది, వాసన వాసన పడతారు.
వాసన, ఏదా వాసన, కుక్క వాసన.
సరే ఇవన్నీ నాకు అవసరం లేదు కానీ నువ్వు నా పాలు ఎత్తుకొచ్చి పో.
నీ రారా బాబాలే
నువ్వు పోయొద్దు, నా పాలు ఎత్తుకురా.
నీ దాని పో, నీ దారు దారు రాను, నా ఇష్టం, నా దగ్గరికి ఎందుకు వచ్చా?
ఎందుకు ఎందుకు పాడేసా?
అదే ఏందిరా
మర్యాద కాకపోతే ఏంది? నా పాలు ఎందుకు పాడేశాడు?
ఎందుకు మాట్లాడొచ్చాయంటే నువ్వు పంపిణీ పెడుతుంటా
నువ్వు ఎందుకు తెచ్చా? ఎందుకు తెచ్చా?
అవును చెప్పు, ఈయనని చెప్పు, ఈయనని చెప్పు.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఎన్నిసార్లు చెప్పాలి?
పొద్దున చెప్తున్నాను, మా పెడుతున్నాడు.
ఎన్నిసార్లు చెప్పాలి?
అవునయ్యా, నువ్వు మర్యాద చెప్పు, నేను మర్యాద మాట్లాడుతున్నా నీతో.
ఏ నీకు నాకు మర్యాద ఏంది? నీకు నాకు మర్యాద.
మర్యాద లేదా? నువ్వు కేంద్రానికి ఎత్తుకెళ్తావు పాలా?
ఎత్తుకెళ్తా, ఎత్తుకెళ్తా, ఎత్తుకెళ్తా.
ఎత్తుకెళ్తావుగా? నువ్వు ఎత్తుకెళ్ళి బాంచేత నీ పాలు మొత్తం నిట్టే పారిపోతావు అడుగు.
ఏయ్ ఏంది నువ్వు మాట్లాడేది?
మరి నా ఎందుకు బాగొట్టా?
ఏయ్ నీ పాలు కుక్క పాలు ఎవరు తాస్తారా? నీ పాలు కుక్క పాలు ఎవరు తాస్తారా?
నీ బరి పాలు తాగుతాడు.
కుక్క నా బరి పాలు చాలా మంది తాగుతారా?
సరే అది ఒకసారి పోవచ్చు ఎట్లుంటుందో.
ఎవరు పోతారు? నాకే మర్రా, నీ పైన నీ పోయినావు,
నువ్వు పోయి తెలిసిద్ది.
తాగాడా?
నువ్వు పోసుకో, నువ్వు పోసుకో,
కుక్క తాగాడా?
మేము తాగాం.
మేము తాగు, మీరు తాగు, నువ్వు తాగు.
నువ్వు తాగు, తాగు.
నేను తాగే కాబట్టి ఇంకెత్తుకొచ్చాను పాల కేంద్రంలో
అరే
మాకొద్దు, మాకొద్దు.
పోయమని.
అయితే నా కుక్క పాలు తాకించలా నూరా నూరా బాబా.
రేపు పొద్దున్న ఎంత బాగుంటుంది తెలుసు వాళ్ళకి.
ఏంది బాగుండేది?
చలవయ్యి పాలు కాసుకుంటే ఎంత బలం తెలుసు నీకు?
ఏంది బాగుండేది? ఏంది బాగుండేది? అందుకే ఇంత ఉన్నాయవా?
సార్ నేను లావయ్యా, నువ్వు ఎందుకు పడేసి నాకు ముందు చెప్పు, ఎందుకు పడేసి నాకు ముందు చెప్పు.
కుక్క పాలు తాగు మరి, నువ్వు తాగు. నా దగ్గర ఎందుకు వచ్చావా?
ఇగో మర్యాద చదువుతున్నా నేను నీకు.
నీకు నాకు మర్యాద బాయ్ బాయ్.
మరి కొడతా ఉంది, కొడతా
ఎందుకు పడేసా?
ఏందిరా?
ఎందుకు పడేసా?
పాడేసి నా దగ్గరికి ఎందుకు వచ్చా?
సరే నాకు 4000 నలుగురు చేత పట్టించా నేను.
నీ 4000 ఎవరికి ఇమ్మంటా? 4000 నీకు ఎందుకు?
నాకు కుర్రోళ్ళు నలుగురిని 1000 రూపాయలు 1000 రూపాయలు లెక్కిచ్చి వాళ్ళ చేత కుక్క పాలు పెట్టించా నేను.
ఎందుకు ఇయ్యాలి? ఎందుకు ఇయ్యాలి? ఏ నీ కుక్క మీద కేసు పెడతారా?
ఎవరి మీద కేసు ఎందుకు పెడతావు నువ్వు?
కుక్క పాలు పెట్టేసి మమ్మల్ని ఏం పెడతాడు? నీ మీద, నా మీద ఎందుకు పెడతా?
నీమే కూడా పెడతావు. బర్రె పాలు అమ్ముతున్నావు నువ్వు.
ఏదో కుక్క పాలు తెచ్చి మాకు ఇస్తా. ఏంద్రా ఏంద్రా బరి పాలు నలుగురు తాతారా?
బర్రె పాలు ఎందుకు అమ్ముతున్నావు నువ్వు జనాలకి? ఈ కూడా నలుగురు పంచు తాగుతారు, తాగుతారు.
ఎవరు తాతారా? ఎవరు తాతారా కుక్క పాలు? ఎవరు తాతారా? ఎవరు తాతారా కుక్క పాలు?
తెలియపోతే బాగానే ఉంటాయిగా.
ఏ కుక్క వాసన వస్తే ఎవడు తాతారా?
నీకు వాసన గీసన కాదు, నా పాలు నాకు ఎత్తుకొచ్చి ముందు నువ్వు.
ఏ ఏ నీ నేను
నువ్వు కేంద్రం పోయి చదువుతా పాలు చెప్పు ఈరోజు.
ఏం చేస్తావు?
నువ్వు కేంద్రం పాలు పోయి
ఏం చేస్తా?
ఏం చేస్తా?
ఏం చేస్తా?
ఏం చేస్తా?
ఏం చేస్తావు?
పాలు ఇవ్వకుండా ఈయనకి.
ఏమవుతాయి? ఏమవుతాయి?
ఏం చేస్తావే?
ఏంది నువ్వు ఎట్ట పారు అటు పారవేస్తా నేను కూడా.
ఏం చేస్తావే? నా పాలు పోతా, పాలు పోతావా?
నీ పాలు పారిపోతా, పారిపోతాం కాదు, ఆ టిఫిన్ కూడా పగలగొట్టేస్తా, కూడా పగలగొట్టేస్తా నేనే.
పాలు పోయి చూద్దాం. పాలు పోయి. ఏ నువ్వా? ఏ నువ్వా? నువ్వా?
నేను
పగల వచ్చా? పగల నీ చెప్పిన పగల కొడతా.
ఆ పాలు కొట్టు సరే, నువ్వు నీ పాలు కొడిపోతే అప్పుడు అడుగు నేను.
నీ చెప్పి దెబ్బకు పగల కొడతా.
నువ్వు పగల కొట్టు.
ఏంది ఇది? కుక్క పాలు తెచ్చిండ్రు నువ్వు? కుక్క పాలు తెచ్చింది మా మీద ఏంద్ర నీ బాబు? కుక్క పాలు తెచ్చింద్రా మమ్మల్ని అమ్మంటావు, కేంద్రానికి పోయమంటావు ఏంద్ర నువ్వు?
10,000 ఇస్తా, ఇగో 10,000 ఇస్తా నీకు.
ఏ నాకొద్దు, ఏ నాకొద్దు,
ఇగో డబ్బులు, ఇగో నీకు 10,000 ఇస్తా. నీ 10,000 ఇస్తా చదువుతున్నా, చదువుతున్నా.
చేతులు నాకొద్దు బా, నాకొద్దు బా, నీ
20,000 ఇచ్చిన,
ఇగో మరి
డబ్బులు నాకొద్దు, నీ డబ్బులు నాకొద్దు,
20,000 ఇచ్చి మాకొద్దు, 20,000 ఇచ్చి మాకొద్దు.
20,000 కాదు, ఒక్కరోజు 10,000 ఇస్తా 4
వద్దు,
నాకొద్దు,
లీటర్లకి.
వద్దు.
నాకొద్దు నీ డబ్బులు.
మజాక్ చేస్తున్నావు?
ఏమైనా ఇప్పుడు
ఏ నాకొద్దు నీ డబ్బులు, నీ పాపిసి డబ్బులు తీసుకోను నేను.
సార్ నా పాపిష్టియాగా నాది ఎత్తుకొచ్చి నాకు నా పాలు పిండి మర్యాద చదువుతున్నా నీకు.
ఏ నేను నాకు సంబంధం లేదు. నువ్వు వచ్చావు నా దగ్గరికి, నేను నీ దగ్గర.
ఇగో పెద్ద ఇంకా నాకు సంబంధం లేదు,
ఏం చెప్తా?
నువ్వు ఏం
ఈయన కేంద్రానికి పాలు కూడా ఎత్తుకాడాక నేను చదువుతున్నా.
ఏం చేస్తావు?
చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
కొడతావా? కొడతావా?
ఏం చేస్తావు?
కొడతాం కాదు మరి, నేను పిండిచ్చాక నా 4,000 ఇవ్వమని నేను రాను. ఇంకా
ఏం చెప్పేది?
ఎవడు పిండిచ్చా? ఎవడు పిండిచ్చా?
మేము పెడతామన్నావా?
కుక్క పాలు పిండి ఇచ్చా నేను.
మాకు పిండిచ్చావా? మాకు పిండిచ్చావా?
నువ్వు పోతావని చెప్పా, నువ్వు ఇవన్నీ నీకెందుకు, పాలు పోసి రామని చెప్పా.
నేను పోతాను నీ చెప్పానా? ఏ నీ పాలు
నువ్వు పోయినయ్యా అంటే నేను రాను, వెళ్ళిపోయి ఉన్నాగా, పోయి ఉన్నాగా.
ఏ నీ పోతానని మేము చెప్పావా? ఏ నీ పోతానని మేము చెప్పావా?
పోయిన చెప్తున్నాడుగా,
మేము చెప్పా కుక్క పాలు మేము పోతామని కేంద్రంలో.
పోతాను కాదు, 10,000 ఇస్తానయ్యా పోతానేమో అనుకున్నా నేను.
పోయిన చెప్తున్నాడుగా.
నువ్వు 10,000 ఇస్తే మేము మమ్మల్ని కొన్నట్టు నువ్వు. మేము అమ్మంటావండి, మమ్మల్ని కొన్నట్టు నీ 10,000.
ఏమైంది సార్ చెప్పు.
ఏది
బర్రె పాలు తాగినప్పుడు ఎట్లుంది వాళ్ళకి? జనాలకి ఆరోగ్యం ఉన్నారుగా.
ఆరోగ్యంగానే
మరి
ఆరోగ్యం ఉంటారు.
ఉన్నారు.
కుక్క పాలు తాగితే ఆరోగ్యం ఉంటారుగా.
ఎట్టుంటారు ఆరోగ్యం? కుక్క పాలు తంటారు.
నీ కుక్క ఆరోగ్యం లేదా అంటే కుక్క పాలు కాదా?
ఆ కుక్క ఆరోగ్యం ఉంటే మనిషి ఆరోగ్యం ఉంటా? ఏ కుక్క పాలు తాగుతారా? కుక్క పాలు తాగుతారా?
మరి కుక్క పాలు కుక్క ఎడ తాగుతుందా?
కుక్క అంటే కుక్క పిల్ల కుక్క ఇచ్చింది, కుక్క అంటే కుక్క పిల్ల కుక్క ఇచ్చింది.
ఇవన్నీ కాదు, నువ్వు పోతే అది తిరగ దానికి తాగితే అప్పుడు ఎట్లుండిద్దో.
మేము మమ్మల్ని అంటావేంద్ర? మా దగ్గరికి వస్తావేంద్ర? అసలు మమ్మల్ని అమ్మంటావేంద్ర నీ పాలు?
నువ్వు సరే, నువ్వు అమ్మవుగా, అమ్మవుగా, ఆ మాట ఎందుకు చెప్పలేవు నాకు?
నేను అమ్మను, అమ్మను.
నాకు ఎందుకు చెప్పలా?
ఏమని?
నోటికివా?
నువ్వే అడుగు నువ్వు.
వీళ్ళు పారపోసారుగా.
నోడుగా మమ్మల్ని
మేము మమ్మ అంటే మేము ఎట్లా ఉంటాం? పాలు ఏం చేస్తావు?
సరే అయ్యా, నా వల్ల కాదయ్యా, నేను నన్ను తప్పుడు అంటా అనొచ్చుగా నువ్వు.
అమ్మని చెప్పావు నువ్వు.
మేము మరి తప్పుడు అనక మమ్మల్ని మంచివాడు అంటారండి.
ఇగో నాకు ఏందని అవసరం బాబాయ్, నాకు నా క్యాన్లో పాలు గుండెకొచ్చి నువ్వు ఎత్తా మర్యాద చదువుతా నేను, లేదా డబ్బులు ఎత్తుకొచ్చి రా.
చస్తారు బా మేము బా. ఏ ఈరా నేను. ఏ నీ డబ్బులేవా?
డబ్బులు
ఏ బా నీ డబ్బులు ఇచ్చేది. ఏ బా హీరో హీరో బా హీరో బా వెళ్ళిపో ఏంద్రా నీ పాలా?
డబ్బులు ఇవా? ఈ మాత్రం పద్ధతిగా చదువుతున్నా ఆగు, ఈ మాత్రం పద్ధతిగా చదువుతున్నా ఆగు. నా పాలు ఎందుకు పారపోసా?
ఈ పాలేనా?
సరే నువ్వు పడయ్యి, నీ చేత ఆగు. సరే సరే పడయ్యి పడయ్యి, సరే పడేసావుగా.
ఈ పాలేనా? ఈ పాలేనా? అసలు నువ్వు వదిలే నా దగ్గర ఉండు బతక. వెళ్ళిపో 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 వెళ్ళిపో.
నువ్వు పోయిగా పోయిగా పాలు ఇవ్వు నాకు.
హీరో హీరో హీరో.
ఈ రోజు నుంచి నిన్ను గుర్తుపెట్టుకుంటా నేను.
ఏయ్ ఏం చేస్తా? ఏం చేస్తావు?
ఏం నువ్వు నా పాలు బాగొట్టావు కదా పొద్దు నుంచి వచ్చే బాబాయ్ నువ్వు
ఏయ్
ఏం చేస్తావా?
ఉన్నావుగా, నువ్వే
ఏం చేస్తావంట?
ఏం చేస్తా?
సాక్ష్యాక ఏం
ఏం సాక్ష్యం?
ఏం చేస్తా?
చేసినా కానీ ఏం
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేస్తా?
చేస్తామో
ఏం చేస్తా? ఏం
ఏం చేస్తావు?
ఏం చేస్తామో.
చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తావు నువ్వు?
నువ్వు నా పాలు ఎందుకు బాగొట్టి చెప్పు.
ఏం చేస్తా?
గిన్నె కూడా విసిరేసాడు.
ఏ ఎవరు నువ్వు?
ఏం చేస్తాడు?
కుక్క పాలు తెచ్చి మమ్మల్ని
నువ్వు వస్తుంటే మమ్మల్ని ఏం చేస్తావు?
నువ్వు సాక్ష్యం ఆయనకా?
ఎవరు నువ్వు?
సాక్ష్యం కాదు లేదు,
సరే నువ్వే సాక్ష్యమా? సరే నువ్వు మా ఊరు తీసుకొచ్చి నేను
ఏ బా
తీసుకొచ్చుకోపో.
దేరిపెత్తాను. పెద్ద మనుషులను తీసుకొచ్చి పంచాయతీలో పెట్టి నీ
తీసుకొచ్చుకో.
పెద్ద మనిషి ఏం చేస్తారు పా? నువ్వేం చేస్తావు? పెద్ద మనిషి ఏం చేస్తారు పా? కుక్క పాలు మమ్మల్ని అమ్మంటావు ఎవరు?
నువ్వు అమ్మ చదువుతా, నువ్వు అమ్ము ఎతికేళ్ళు పాలు.
ఏ బా చూద్దాం. ఏ నువ్వేం చేస్తావు పా? ఏం చేస్తావురా?
మేమేం కేసు చేస్తా నేను వెళ్ళి బర్రె పాలు అమ్ముతాను కేసు చేస్తా.
ఏ నా మీద వేసుకో పా, వేసుకో పా. బరి పో.
బర్రె పాలు ఎందుకు అమ్ముతాను నువ్వు?
నీ మీద వేస్తా కేసు నేను.
అమ్మొద్దు నువ్వేకా.
నువ్వు కుక్క పాలు అమ్ముతున్నా నీ మీద వేస్తాను నేను. నువ్వు కుక్క పాలు అమ్ముతున్నా నీ మీద వేస్తాను నేను.
నేను ఆడమ్మాను.
ఏ నువ్వు అమ్మపోతే ఎత్తుకొచ్చా ఎత్తుకొచ్చా?
అవును పోసిరా.
నేను నాకేం పనిరా?
సరే నువ్వు వెళ్ళిపోయాక నువ్వు నీ ఎంత
పో పో
నీ పాలు మేము పోతుంది,
ఎరుతా నువ్వు పోసేది
ఏ బా. ఏంది నువ్వు చేసేది?
నీ
చదువుతా నువ్వు.
ఏంది నువ్వు చేసేది?
పాలు మేము పోతుందంట. నీ పాలు మేము పోతుందా?
ఏంది నువ్వు చేసేది?
నువ్వు తీసుకెళ్ళి పోసుకో,
అవునయ్యా డబ్బులు వస్తాయి చెరో సగం ఎత్తాంగా.
అరే ఎవరు కావాలి నీ డబ్బులు?
నువ్వు తీసుకెళ్ళి పోసుకో.
ఎవరు కావాలరా? ఎవరు కావాలరా నువ్వు? అసలు ఏంది నువ్వు?
నువ్వు పాలు అమ్ముకోవట్లా? పాలు అమ్మట్లా?
మా పాలు అమ్ముకుంటారా? నీ పాలు అమ్ముతా.
ఏ పాలు అయితే నీకేమైంది?
ఏ నాకెందుకు కుక్క పాలు?
బర్రె పాలు తెల్లగా ఉంటాయిగా, మరి కుక్క పాలు తెల్లగా ఉంటాయిగా.
కుక్క పాలు కూడా తెల్లగానే ఉంటాయి.
వాసన
ఉంటాయి
ఏం వాసన?
వస్తుందా? వాసన
కుక్క
అల్లం మొక్క
కుక్క పాలు వాసన.
వాసన.
వేసుకో, అల్లం వేసుకుని పోయిద్ది వాసన.
అబ్బా
నువ్వు వేసుకో తాగు, నువ్వే తాగు.
ఒకసారి కావాలని నువ్వు కుక్క పాలు తాగు చూడు, నీకు అట్టుండిద్దా?
నాకెందుకు కుక్క పాలు? మేము కుక్క పాలు తాగేవాళ్ళకి అనుకున్నాం. నాకెందుకు కుక్క పాలు? మేము కుక్క పాలు తాగేవాళ్ళకి అనుకున్నాం.
తాగ. సరే నువ్వు తాగొద్దా కేంద్రంలో పోయి?
కుక్క పాలు తాగేవాళ్ళ. అరే మమ్మల్ని పోయమంటావు నువ్వు. నువ్వు పోసుకో, నువ్వు పోసుకో పో.
సరే ఇవన్నీ వద్దు, నువ్వు మాటలు లేక నీకు నా క్యాన్ పడేసావు కదా, ఇవన్నీ తీరిపోతే అప్పుడు
ఏ పో.
ఏం చేస్తావు?
ఏంది నువ్వు చేసేదా?
నువ్వు
ఏం చేస్తా?
ఏం చేస్తా?
కేంద్రంలోకి వెళ్ళి నీ మీద నీ పేరు కనుక్కొని కేంద్రంలోకి వెళ్ళి నీ చేత పాలు లేకుండా చెప్పేస్తా నేను.
ఏయ్ ఏయ్ ఏయ్
సరే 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 నువ్వు అట్లాగా కేంద్రంలో పోయి నీకు కొంచెం చేయకపోతే అప్పుడు అడుగు.
మర్యాదలు అసలు ఎవరు నువ్వు? ఏయ్ నువ్వు ఎక్కడికి వచ్చా మాత్రం ఊరుకోను. పో ఎవరు నువ్వు?
ఇదే నీ స్థలమా?
నాది కాబట్టి నీ దగ్గర అసలు నువ్వు ఎందుకు వస్తున్నావురా?
నీదే నీదే
నువ్వు ఎందుకు వస్తున్నా? నేను కొట్టి బేబే కాడికి ఎందుకు వస్తున్నా?
నీదే?
నువ్వు ఎందుకు వస్తున్నా? నేను కొట్టి బేబే కాడికి ఎందుకు వస్తున్నా? ఏ మరి నీకు? ఏ మరి
సరే సరే రాను కానీ నా పాలు పిండి నేను రాను రాను.
నేనేను నేనేమను నేనేమను ఎవరా పో.
మజాక్ చేస్తున్నావు?
ఇగో బాబాయ్ ఇగో ఈ చదువుతున్నాను.
ఏ బాబాయ్ లేదు గబాయ్ లేదు. ఎవరు నీకు బాబాయ్? ఎవరు బాబాయ్ మా దగ్గర ఎవరు నువ్వు?
ఈయన చెయ్యిలు పైన వేస్తున్నాడు చదువుతున్నా నా మీద కర్ర లేపుతున్నాడు.
ఏయ్ ఏంద్రా మర్యాద
కొడతాడు.
కొడతాడా?
వెళ్ళు మర్యాద వెళ్ళు.
సెంటర్ జైల్లోకి ఏపెత్తాను ఎత్తుకెళ్ళి.
ఏయ్ బాబాయ్ సెంట్రల్ జైలు చేసావు, సెంట్రల్ జైలు సెంట్రల్ జైలు అంటున్నా.
పాలు బారు వేసి నువ్వు నీ బారు వేస్తే నీ బారు చెప్పు, నీ బారు వస్తే
ఏయ్ పోలేదురా నీది కూడా. నేను వచ్చాను నీ దగ్గరికి, నేను వచ్చాను నీ దగ్గరికి.
డబ్బులు వచ్చిందా? డబ్బులు తీసుకొచ్చింది కాడికే, డబ్బులు తీసుకొచ్చింది కాడికే.
ఏ ఎవడు కావాలి నీ డబ్బు? నీ డబ్బు ఎవడు కావాలరా? ఏ ఎవడు కావాలి నీ డబ్బు? నీ డబ్బు ఎవడు కావాలరా? ఎవడు కావాలరా నీ డబ్బు?
ఏదో పాపం అని చెప్పి డబ్బులు ఇచ్చి పోపిద్దాం అనుకుని వస్తే ఈ నా మీదకి వచ్చి నా క్యాన్ పాడేసాడు ఈయన.
ఎవడు? అరే ఏ ఎవరు నువ్వు అసలు? ఎవరు నువ్వు? మా ఎంపడు పడతావు ఏంద్రా అసలు? నీకేమంట?
ఈ మాట చెప్పొచ్చు, నిదానం చెప్పొచ్చు నువ్వు.
అరే నీ చెప్పేది నిదానమా? నీ చెప్పాలి నేను నిదానం, నీ చెప్పాలి నేను.
సరే సరే, నువ్వు నా మీద చేయలేసావుగా, చేయలేసావుగా నా మీద.
నీ మీద నిదానం చేసేది కొడతారా?
మా ఇద్దరు పెద్దలను తీసుకొచ్చి నా మీద నువ్వు సాక్షి చెప్పాలి, నువ్వు చెప్పాలి.
కొడతా నువ్వు. ఏ ఎవరు నీ సాక్షి?
క్యాన్ పడేసాడుగా
ఏ నీ సాక్షి చెప్పేది ఎవడురా?
మజాక్ చేస్తున్నా.
సాక్షి చెప్పేది ఎవడురా?
ఆయన మీద నువ్వు సాక్షి చేత చెప్పు, నిజాది పెద్దడు నువ్వు, పెద్దడు నువ్వు.
అరే నీ సాక్షులు అడుగుతుంది దగ్గర, అరే నీ సాక్షులు అడుగుతుంది దగ్గర. ఎవరు? వెళ్ళు అసలు వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
సరే వెళ్తాను, సరే వెళ్తాను. నువ్వు నీకు ఎంత తెలుస్తాను కేంద్రంలో పోయి, నువ్వు కేంద్రంలో పోయి నీ ఎవరిని తేలపోతా.
చూస్తా పో, చూస్తా పో.